నిన్న తిరుపతిలో ముక్కోటి ఏకాదశి టికెట్లు కొనుక్కునే సందర్భంలో సుమారు 6 భక్తులు చనిపోయినారనేటటువంటి విషయం తెలుసుకొని యావత్ ప్రజానీకం చాలా దిగ్భ్రాంతి చెందింది, ఆశ్చర్యపోయింది. వారు చనిపోయినటువంటి వాళ్ళందరికీ సంతాపాన్ని తెలియజేస్తున్నాం. కానీ ఇటువంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి, ప్రజలు చనిపోతూనే ఉన్నారు. హైదరాబాద్లో పుష్ప సినిమా ట్రయల్స్ జరిగినప్పుడు అల్లు అర్జున్ సంగతి అరెస్ట్ చేసిన సంగతి తెలుసు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గోదావరి పుష్కరాలలో ఆయన విఐపి ఘాట్లో స్నానం చేయకుండా ప్రజలందరూ చేసేటటువంటి ఘాట్లో స్నానం చేసి సుమారు 30-40 మందిని చనిపోయే పరిస్థితిని తీసుకొచ్చాడు. అది తెలుసు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కాకుండా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో నాకు తెలిసినంత వరకు ఏదో బట్టల పంపిణీయో ఏదో సందర్భంలో అప్పుడు కూడా కొంతమందిని చచ్చిపోవటానికి కారకుడైనాడు. ఇవన్నీ సహజంగా జరుగుతున్నవే. అంటే ఒక మీటింగులో బ్యారికేడ్స్ లేకుండా అందరూ వచ్చి ఒకళ్ళ మీద ఒకళ్ళు తన్నుకుంటూ పోతుంటే చనిపోవటం అనేది కొద్దిగా కష్టం పట్టుకోవటం. ఇక్కడ బ్యారికేడ్స్ ఉన్నాయి, ఒక వరుస ప్రకారం పోయి టికెట్లు కొంటుంటారు. అటువంటప్పుడు కూడా మనుషులు చచ్చిపోతున్నారు అంటే చాలా ఆశ్చర్యకరం. చంద్రబాబు నాయుడు గారు చాలా ఆశ్చర్యపడి జాలిపడి తన ప్రభుత్వంలో ఇబ్బంది రాకుండా ఉండాలని ఇమ్మీడియట్గా ఎంక్వైరీ చేయాలని తిరుపతి వెళ్ళి అందరి అధికారులను పిలిచి అందరినీ దబాయించాడు. ప్రజలందరూ చూసేటట్టు దబాయించాడు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తను ఏదో ఎంక్వైరీ చేస్తున్నట్టుగా, శిక్షలు వేస్తున్నట్టుగా, చర్యలు తీస్తున్నట్టుగా ప్రవర్తించాడు. బాగానే ఉంది. ఆయన యొక్క ఎంక్వైరీలో 2500 మంది ఎందుకు ఆ బ్యారికేడ్లలో పంపించారు, 2000 మందికే అవకాశం ఉండగా అని కూడా తెలుసుకున్నాడు. ఇదే కాకుండా ఆ అధికారులు ఏం చెప్పారంటే, ఏదైతే పరిస్థితి vogue, procedure is in vogue, దాని ప్రకారమే చేశామండి, ఇదివరకు ప్రభుత్వాలు ఏ విధంగా చేసినాయో ఆ విధంగానే చేశామండి అని చెప్పారు.
ఒకవేళ అదే కనుకైతే ఇదివరకు ప్రభుత్వాలు చేస్తున్నటువంటి సందర్భంలో ఎంతమంది చనిపోయినారు? అదే పద్ధతిలో మీరు గనక చేస్తున్నట్టయితే ఇప్పుడు చావకుండా ఉండాల్సిందే కదా. ఎవరు మూడు స్వర్గస్థులయ్యి ఉండే అవకాశం లేకుండా ఉండేది కదా. ఎందుకు చేయలేదు అంటే ఎక్కడనో టెక్నికల్ లోపం ఉంది. మనకందరికీ తెలుసు, దేవాలయాల్లో బ్యారికేడ్స్ ఉన్నప్పుడు కానీ, లేకపోతే ఒక వరుసన పంపించే పద్ధతిలో ఉన్నప్పుడు కానీ ఓ 10 మందినో 20 మందినో వదులుతుంటారు. ఈ టికెట్లు కొనేటప్పుడు కూడా ఒక్కసారిగా ఎందుకు వదిలేరో ఆశ్చర్యంగా ఉంది. 10 మందినో 20 మందినో బ్యారికేడ్స్ ఉన్నప్పుడు మధ్యలో ఆపి పోలీస్ యంత్రాంగం, లేకపోతే టీటీడీ యంత్రాంగం, లేకపోతే స్టేట్ గవర్నమెంట్ ఇంకెవరినైనా పెట్టుకునేటువంటి యంత్రాంగం పనిచేయాలి కదా. ఎందుకు చేయలేదు? ఆ సాంకేతికమైనటువంటి నిర్దేశాలను ఎందుకు ఇవ్వలేదు అనేటటువంటి విషయాలు ఆలోచించాలి. ఇది ఇప్పుడు అయిపోయింది. ఇక ముందునైనా ఈ విధంగా చేసే అవకాశం ఉండాలి. ఎక్కువ మందిని వదలటమా, తక్కువ మందిని పెట్టడమా, ఉన్న దాంట్లో ఎంతమందిని అనే దానికంటే అంటే టెక్నికల్గా ఎంతమందిని వదిలితే మంచిది ఒక్కసారిగా అనేటటువంటి దాని మధ్యలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటటువంటిది చూపించాలి. ఈయన చంద్రబాబు నాయుడు గారు నాకు అనిపిస్తుంది ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కంటే కూడా స్టాంపీడ్ చంద్రబాబు నాయుడు అనిపించవచ్చు. ఎందుకంటే ఈయన పోయిన ప్రతి చోట, ఈయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, ఈయన ఇదివరకు ఏదో చీరల పంపకం అప్పుడు పోయినప్పుడు, ఈయన ముఖ్యమంత్రి ఉండగా తిరుపతిలో జరిగినప్పుడు, ఈ తొక్కిసలాట్లో జరిగితే బాధ్యత ఎవరు వహించాలి? అదే లాల్ బహదూర్ శాస్త్రి గారు లాంటి ప్రధానమంత్రి కాలంలో అయితే రాజీనామా ఇచ్చి ఉండేవాడు. ఈయన 2-3 తడవలు ఈ విధంగా జరిగినా కూడా ఈయన రాజీనామా ఈ రోజుల ప్రకారం ఇవ్వకపోయినా అక్కడ ఉన్నటువంటి అధికారులను అప్రమత్తత చేయటం ఒకటి, పనిచేసిన అక్కడ చేసిన వాళ్ళు ఇన్వాల్వ్ అయిన వాళ్ళని ఇమీడియట్గా సస్పెండ్ చేయటం అని ఒకటి చేసి ఉండాల్సింది. ఆ విధంగా చేయకుండా ఒక మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి ఒక చెప్పింది, ఏదో ఒక పనికిరాని సెక్షన్లతో పాటు కేసు పెట్టారు వాళ్ళ మీద అని. పనికిరాని సెక్షన్లతో కాకుండా దానికి బాధ్యులైన వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకునేటటువంటి సెక్షన్లు పెట్టి కేసులు నడపాలి. వాళ్ళ మీద ఎంక్వైరీ చేయాలి. ఆ ఎంక్వైరీలో ఎవడి బయటికి వస్తే మంచివాడు అనిపిస్తే వాళ్ళని తీసేసి మిగిలిన వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్లకు శిక్ష పడేటట్టు చేయాలి. ఆ విధంగా చేయకపోతే బాధ్యతాయుతంగా ఉండదు, ప్రజలకు ఆదర్శంగా ఉండదు. ఆ విధంగా చేస్తారని మనం అంతా అనుకుందాం. తప్పక చేస్తారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కంటే కూడా ఉత్తమమైనటువంటి ముఖ్యమంత్రిగా నిరూపించబడాలి అంటే ఇటువంటి పనులన్నీ చేయాల్సిందే. తన మంత్రుల్ని కానీ తన యొక్క సిబ్బందిని కానీ వాళ్లకు రక్షణ కల్పిస్తూ పనిచేయటం మంచిది కాదు. ఈ యొక్క విశేష విశ్లేషణ మీ అందరికీ బాగుంటే మీరు లైక్ కొట్టండి, ఫార్వర్డ్ చేయండి. మీ యొక్క కామెంట్ బాగలేకపోతే బాగలేదని కూడా నా కామెంట్ బాక్స్లో రాయండి. నా పేరు కందిబండ నరసింహారావు.